idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో స్థానిక ఎన్నికలు ముగిశాయి. సర్పంచులుగా పోటీ చేసిన అభ్యర్థులు విజయోత్సవాల సంబరాల్లో మునిగిపోయారు. కాకపోతే ఈ సర్పంచ్ కాస్త డిఫరెంట్. అవును, ఎన్డీ తండా గ్రామంలో సొంతగా తనకంటూ ఒక ఆరు గ్యారంటీలను సృష్టించుకొని ప్రజల నమ్మకాన్ని గెలుపొంది సర్పంచ్గా విజయాన్ని సాధించిన అంగోత్ అరుణ గోపాల్ నాయక్ ప్రజలకు అండగా ఉంటానంటూ, గ్రామ అభివృద్ధిలోను ఎప్పుడూ ప్రజలకు తోడుంటానంటూ కూడా భరోసాన్ని, నమ్మకాన్ని కల్పిస్తున్నారు. తనపై నమ్మకం ఉంచి తనకు ఓట్లు వేసి సర్పంచ్గా గెలిపించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఎన్డీ తండా గ్రామ సర్పంచ్గా ఘన విజయాన్ని సాధించిన అంగోత్ అరుణ గోపాల్ నాయక్ ఈ గ్రామంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ప్రభుత్వం చేసే పథకాలు అలాగే వసతులే కాదు, అభివృద్ధే కాదు, ప్రత్యేకించి తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకునే ప్రయాణంలో తనకంటూ సొంత పథకాలను నియమించుకొని ప్రజల నమ్మకాన్ని పొందారు, విజయాన్ని సాధించారు. గ్రామంలో కొత్తగా ఇంటి నిర్మాణం చేపడితే వారికి ముప్పై వేలు ఆర్థిక సాయం, ప్రతి ఆడబిడ్డ పెళ్లికి పాతిక వేల రూపాయల ఆర్థిక సాయం, అలాగే గ్రామంలో ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబానికి ఆర్థికంగా పదిహేను వేల రూపాయలు, అలాగే ఆడపిల్ల పుడితే కనుక పదిహేను వేల రూపాయలు ఆ కుటుంబానికి ఆడబిడ్డ కానుకగా, అలాగే సొంత నిధులతో రెండు సంవత్సరాల వారి ఇంటి సంబంధించినటువంటి ఏదైతే పన్ను ఉందో, ఇంటి పన్ను ఏదైతే ఉందో ఆ పన్నును కూడా స్వయంగా సర్పంచే చెల్లిస్తానంటూ కూడా తను ఇచ్చినటువంటి ఈ ఆరు హామీలను కూడా ముందు నెరవేరుస్తానంటూ కూడా, అలాగే తమ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రెండు తాండాలకు కూడా బోనాల పండుగ సందర్భంగా ఒక్కొక్క తాండాకు యాభై వేలు చొప్పున కూడా ఆర్థిక సాయాన్ని అందిస్తానంటూ కూడా ఏవైతే తన స్వయంగా ప్రకటించినటువంటి ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిపై దృష్టి సాధిస్తానని, తూచా తప్పకుండా ఓటర్కి ఇచ్చినటువంటి తాండా ప్రజలు నాపై నమ్మకం ఉంచి ఏదైతే నన్ను గెలిపించారో ఆ తాండాలకు ఇచ్చిన ఆరు పథకాలను, ఆరు హామీలను తక్షణమే నెరవేరుస్తానంటూ కూడా ప్రతి ఓటరుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నటువంటి గ్రామ సర్పంచ్ అంగోత్ అరుణ గోపాల్ నాయక్తో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే మేడం.
నమస్తే.
ముందుగా మీకు గ్రామ సర్పంచ్గా గెలిచినందుకు మీకు కంగ్రాచులేషన్స్ మేడం.
Thank you.
మీ పేరు madam?
Angoth Arun Naik.
Okay madam, మీరు ఇప్పుడు మీ ఎన్టీ తండా గ్రామ పంచాయతీ నుండి మీ ప్యానల్ నుండి ఎంతమంది వార్డు మెంబర్లు గెలిచారు?
నలుగురు.
నలుగురు గెలిచారు. ఓకే మేడం, మీరు ఎన్ని ఓట్ల మెజారిటీతోని ఏ పార్టీ మీద గెలిచారు?
కాంగ్రెస్ పార్టీ యాభై ఏడు ఓట్లతో.
మీది ఏ పార్టీ మీద గెలిచిరు?
బీజేపీ.
బీజేపీ పార్టీ మీద. ఓకే మేడం, మరి మీరు ప్రచారం చేసేటప్పుడు మీ గ్రామ పంచాయతీ మీ ప్రజలందరికీ చా ఒక ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అయితే గ్యారంటీలు రిలీజ్ చేశారు రేవంత్ రెడ్డి లాగా.
అవును,
మరి ఆ ఆరు గ్యారంటీల గురించి చెప్తారా మేడం? చెప్పండి మేడం.
ఆరు గ్యారంటీ ఇచ్చినాం కదా, అవన్నీ అమలు చేస్తాం.
ఓకే మేడం, మీరు ప్రచారం చేసినప్పుడు ప్రజలు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాక ఇంకేమైనా సమస్య ఉంది అని అని చెప్పేసి ఏమైనా అన్నారా?
ఇప్పుడు వరకు చెప్పలేదు.
ఆ, ఒక మాట అయితే తెలిసింది, గ్రామంలో నీటి సమస్య ఎక్కువగా ఉంది అని చెప్పేసి.
అవును, నీటి సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది.
ఆ, మరి ఓకే, అవి మరి ఇప్పుడు ఇప్పుడే కదా సర్పంచ్గా గెలిచారు.
అవును,
సో మరి ఆ సమస్య తీరాలంటే మీకు ఎంత కాలం పడుతుండొచ్చు సుమారుగా?
ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేపిస్తాం.
చెప్పండి మేడం, అసలు మీరు ఈ స్థాయికి రావడానికి గల కారణం?
చాలా కష్టపడ్డాం, మేస్త్రి పని చేసిన మేస్త్రి పని చేసిన చాలా కష్టపడ్డాము.
ఆ, ఓకే
అక్కడి నుంచి ఈ స్థాయికి వచ్చినప్పుడు.
okay madam, thank you.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు కంగ్రాచులేషన్ సార్.
Thank you అమ్మా.
ఇక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ గడ్డ అనే దాన్ని కాంగ్రెస్ అడ్డలాగా తయారు చేసిరు మరి మీరు.
అవునమ్మా,
అదంతా మీ ప్రోత్సాహం, మీ ప్రజల్లో మీ ఎంకరేజ్మెంట్ అని తెలిసింది.
అవును.
సో మరి మీరు ఇప్పుడు సర్పంచ్ గా గెలిచారు సార్, మరి మీరు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళిపోతున్నారు సార్ మరి ఇప్పుడు?
బడుగు బలహీన వర్గాల మా ఆశాజ్యోతి అయిన పెద్దలు కానీ అక్క చెల్లెలు కానీ మాకు ఓటేసి గెలిపించిన అందరికీ పాదాభివందనం.
ఉమ్, ఓకే.
వాళ్ళ కోరిక మేరకు ఏదైనా సరే డ్రైనేజ్ కానీ, అండర్లైన్ డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, పోల్స్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్స్ కానీ, మరి అదేమంటారు మన ఇట్లాంటివి ఎట్లా ఎలాంటి వర్క్ అయినా చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటారని కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. ఓకే సార్, మీరు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి అంటే రేవంత్ రెడ్డి సీఎం ఎలక్షన్స్ లో ఆరు గ్యారంటీలు అని రిలీజ్ చేసినట్టు మీరు కూడా ఆరు గ్యారంటీలు అని రిలీజ్ చేసినారు సార్.
అవును, అవునమ్మా.
మరి అవి ఒకసారి మా ఛానల్ తరఫున మీరు ఒకసారి చెప్పగలుగుతారు?
ఆరు గ్యారంటీలు అంటే ఫస్ట్ ఇల్లు మొదలుపెట్టిన వాళ్ళకి ముప్పై వేలమ్మా.
ఓకే సార్.
ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పెళ్లికి సారీ ఆడబిడ్డ పెళ్లికి ఇరవై ఐదు వేలు, ఎవరైనా అకాల మరణం చేరితే పదిహేను వేలు, ఆడబిడ్డ పుడితే పదిహేను వేలు, రెండు సంవత్సరాలు ఇంటి ట్యాక్స్ మాఫీ చేస్తున్నాము.
ఓకే ఓకే ఆ, మాకు ఉమ్,
బోనాల పండుగకు ఆ తండకి యాభై వేలు, ఈ తండకి యాభై వేలమ్మా.
ఓకే సార్.
మా సొంత నిధులతోని ప్రజలకు సేవ చేయాలని మేము ఆరు గ్యారంటీలు పెట్టుకున్నామమ్మా.
ఆ, ఓకే సార్, మరి మీరు ప్రచారం అయితే బాగా చేసారు. ఆ ప్రచారంలో భాగంగా ఈ ఆరు గ్యారంటీలు కాకుండా మన గ్రామంలో ఈ సమస్య ఉంది, ఇది తీర్చండి అని చెప్పేసి మీ ప్రజలు ఏమైనా మీకు చెప్పుకున్నారా సార్?
అవును, ఉందమ్మా, వాటర్ సమస్య ఉంది, రేషన్ కార్డులే ఉంది, ఇందిరమ్మ ఇండ్లు కొన్ని ఉన్నాయి, అండర్ లైన్ డ్రైనేజ్ ఉంది, CC రోడ్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా.
ఓకే. ఆ, ఉమ్, okay
ఇవి మాత్రం ఇమీడియట్లీ చేయిస్తాను.
okay sir. ఓకే సార్, మరి ప్రజలు మిమ్మల్ని మీ పై నమ్మకం ఉంచి మిమ్మల్ని గెలిపించారు కదా సార్, మరి ఇప్పుడు ఏ విధంగా ఉన్నారు సార్ మీ గ్రామ ప్రజలందరూ మీ పైన?
అవునవును, చాలా సంతోషంగా ఉన్నారమ్మా. చాలా కృషిగా కష్టపడి బీఆర్ఎస్ బీజేపీ అలయన్స్ అయ్యి ఒకటైనా కానీ నాకు ఓటు అమూల్యమైన ఓటుతోని వాళ్ళకి సమాధానం చెప్పారు.
ఉమ్, ఆ.
దాన్ని బాధ్యతగా నిర్వహిస్తానని చెప్పేసి ప్రజలు, నలుగురు వార్డు మెంబర్స్, ప్రజలు, పెద్దలు, ఒక్క చెల్లెలందరూ ఓటేసి గెలిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు అమ్మా వాళ్ళకు.
ఓకే సార్, ఎన్ని వార్డ్స్ ఉన్నాయి సార్ టోటల్ గా?
టోటల్ ఎయిట్ వార్డ్స్ అమ్మా.
ఎయిట్ వార్డ్స్ లో మీ ప్యానల్ నుండి ఎన్ని వార్డ్స్ గెలిచినారు సార్?
నాలుగు నాలుగు వార్డ్స్ అమ్మా, నాలుగు వార్డ్స్.
నాలుగు వార్డ్స్ గెలిచినారు.
అవునమ్మా,
ఓకే సార్, మీ వార్డ్ మెంబర్ల పేర్లు చెప్తారా?
చెప్తానమ్మా.
చెప్పండి.
ఫస్ట్ నేమో సురేఖ అమ్మ,
ఓకే సార్.
ఒకటో నెంబర్ రాణి, ఒకటో నెంబర్ రాణి, ఉప సర్పంచ్ ఏమో సురేష్ రేణుక, మూడో ఏమో రామ చేన్యా, ఇంకో ఆరో వార్డు వచ్చేసి ఆమ్గో సామ్లీ Govind Naik.
Okay sir. ఓకే సార్. ఓకే సార్. Okay sir. Okay sir, మీరు మా ఛా ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు సార్ ఇప్పుడు బీజేపీ నుండి మీరు?
బీజేపీ నుంచి యాభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిచానమ్మా.
యాభై ఏడు ఓట్లతో.
మేస్త్రి లేబర్ పని చేసి, మేస్త్రి పని చేసి, ఆటో నడిపించి మా అలాంటి కష్టాలు పేద బడుగు బడైన వర్గులకు ఇలాంటి బాధలు రావద్దని చెప్పి మేము కంకణం కట్టుకున్నాం ఒక ఏడు ఏడెనిమిది సంవత్సరాల కింద కిందనే. ఆ రోజు నుంచి ప్రజలలో కష్టపడి మా వంతు సాయం చేసుకుంటూ వచ్చి వాటర్ ప్రాబ్లం ఉన్నా, ఇంట్లో ప్రాబ్లం ఉన్నా, చావులో ప్రాబ్లం ఉన్నా, ఎవరైనా బాధలో ఉన్నా మా వంతు సాయం చేసుకుంటూ వచ్చినాం. వచ్చినందుకే ప్రజలు ఓటేసి మమ్మల్ని గెలిపించారు.
అంటే మీరు పదవిలో లేకున్నా గానీ, మీకు ఏది లేకున్నా గానీ చేసిరు.
ఏ ఏది లేకున్నా మా వంతు సాయం చేసుకుంటూ ఈ రోజు మమ్మల్ని నిలబెట్టరు. ఆ సాయమే ఇలాంటి ప్రాబ్లం ఎవరికి రావద్దు, పేదలకు అని ఆడబిడ్డలకు, అక్క చెల్లెలకు ఎవరి ఇలాంటి కూల కూల కూలి పనికి వెళ్ళి బాధపడదని చెప్పేసి మేము కంకణం కట్టుకొని మేము వచ్చి అసలు ఏందో ఆదర్శ గ్రామ పంచాయతీ చేయాలని చెప్పేసి వాళ్ళకు ఇలా ఎలాంటి బాధలు రావద్దని చెప్పేసి మేము
ఓకే, అంటే మహేశ్వరం మండలంలోనే మీది ఒక ఆదర్శ గ్రామంగా ఉండాలి.
ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దుతానని నేను మాట ఇచ్చి ఉన్న వాళ్లకు వాళ్ళు అదే భరోసాతోని ఓటేసి ఓటేసి గెలిపించి మమ్మల్ని సాయి నిలబెట్టినందుకు అందరికీ పాదాభి వందనం.
ఓకే సార్, మీరు ఫైనల్ గా మా ఛానల్ తరపున మీ గ్రామస్తులకు మీరు చెప్పదలుచుకునేది ఏమైనా ఉందా?
ప్రజలకు నేను ఒకటే కోరుతున్నానమ్మా, వాళ్ళ అమూల్యమైన ఓటేసి నా మీద భరోసా పెట్టుకుని నేను గెలిపించినందుకు లైఫ్ లాంగ్ వాళ్ళకు రుణపడి ఉంటా, ప్రతి విషయంలో అందుబాటులో ఉంటా. ఎలాంటి వర్క్ ఉన్నా నేను చేసి వాళ్ళకు ఎప్పటికీ రుణపడి ఉంటానని కోరుతున్నాను.
Okay sir, thank you sir.
Thank you అమ్మా.